ప్రజా ఫిర్యాదుల కమిటీ ఒక సమావేశం నిర్వహించింది శాసనసభ హాల్లో. ఇందులో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి అధ్యక్షతన ఇది జరిగింది. అయితే ఇందులో కీలక వ్యాఖ్యలు చేశారు రఘురామకృష్ణరాజు గారు. అయితే ఈ సమావేశంలో విష్ణుకుమార్ రాజు ఉన్నారు, అలాగే కొణతాల ఉన్నారు, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. ఈ ఇక్కడ ఈ కమిటీ మాట్లాడింది ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారు కూడా చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీకి ఎలాంటి సంబంధం ఉండకూడదు, అలా చేస్తే రేషన్ బియ్యం అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో అరికట్టచ్చు. ఒక రకంగా స్వచ్ఛందంగా ఎవరైనా రేషన్ తీసుకోకపోతే వాళ్ళ కార్డులు వెనక్కి ఇచ్చేయండి అని చెబుతూ ఈయన చెప్పింది ఏంటి అంటే, రేషన్ కార్డుని అలాగే బియ్యం కార్డుని సారీ బియ్యం కార్డుని ఈ ఆరోగ్యశ్రీ కార్డుని సెపరేట్ చేసేయాలట. ఆరోగ్యశ్రీ కార్డు బియ్యం కార్డు విడివిడిగా ఇస్తే అక్రమాలను అరికట్టచ్చు, అక్రమ రవాణాను అనేది. వాస్తవానికి ఇదిగో నేను ఫోటో చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అలాగే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రేషన్ కార్డు అంటే బియ్యం కార్డు వేరు చేశారు, ఆరోగ్యశ్రీ కార్డు వేరు చేశారు. నేను డిస్ప్లే చేస్తున్నాను రెండు కార్డులు. బియ్యం కార్డు తీసుకెళ్తే బియ్యం ఇచ్చేవారు, హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటే ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్తే అది వాళ్ళకి వైద్యం చేసేవారు. ఒకవేళ ఈ కార్డు లేకపోతే ఆధార్ కార్డు తీసుకెళ్తే ఆ ఆధార్ కార్డు నెంబరే ఎంట్రీ చేసుకుని వాళ్ళకి ఆరోగ్యశ్రీ వాళ్ళకి ఫెసిలిటీ ఉందా లేదా చూసి దాని మీద కూడా వైద్యం చేసేవారు. ఇందులో ఎక్కడ కలిపేసి ఎక్కడ లేవు. అంటే మరి ఇక్కడ వీళ్ళు ఇది అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఈ వెసులుబాటు ఇచ్చారు అనే సంగతి మర్చిపోయారేమో. ఎందుకంటే మొన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా అలాగే అన్నారు. ఏంటి, మేము మంచి అద్భుతమైన వెసులుబాటు తీసుకొస్తున్నాం, ఎవరైనా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకోవచ్చు అనేది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా అది ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ జిల్లా వాళ్ళు ఏ జిల్లా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఆ ఫింగర్ వేసి ఎక్కడున్నా వాళ్ళు ఆ బియ్యం తీసుకునే వెసులుబాటు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. రేషన్ వే వాహనాల దగ్గర లేదు, రేషన్ డీలర్ అప్పుడు రేషన్ షాపులు ఏం తీసేయలేదు, కాకపోతే వెహికల్ ఇంటికి వస్తుంది కాబట్టి రేషన్ షాప్కి ఎవరు వెళ్ళలేదు. ఎవరైనా రేషన్ షాప్ వెహికల్ రాకపోతే కనుక డైరెక్ట్గా రేషన్ షాప్కి వెళ్ళి వేరే జిల్లా వాళ్ళు అక్కడ వేసి ఆ రేషన్ తీసుకునే ఫెసిలిటీ అప్పుడే ఉంది. ఇప్పుడు కొత్తగా ఏమి తీసుకురావట్లేదు. అలాగే ఇది కూడా రేషన్ రేషన్ కార్డు నుంచి అప్పుడు బియ్యం కార్డు కొత్త కార్డులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన ఫోటోలతో ముద్రించి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు నేను చూపిస్తున్నాను చూడండి, ఆ కార్డులు అవి అప్పుడే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆరోగ్యశ్రీ విడిగా విడిగా ఇవ్వాలి, బియ్యం కార్డు విడిగా ఇవ్వాలి అని ఇప్పుడు ఈ కమిటీ చెప్తుంది. ఆల్రెడీ అప్పుడే ఇచ్చారు, బియ్యం కార్డు ఆరోగ్యశ్రీ కార్డు విడివిడిగా ఇచ్చేశారు అప్పుడే, అవే కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఏదో నిర్ణయం తీసుకుంటుంది అనుకోవడానికి ఏం లేదు, ప్రజలకు అప్పుడే ఆ వెసులుబాటు ఉంది అనేది. కాకపోతే అప్పుడు Jagan ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి మార్చేసి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఆల్రెడీ ఇస్తున్నారు. ఏది స్మార్ట్ కార్డులు అవి వస్తున్నాయి ఇప్పుడు అన్నారు మొన్న నాదెండ్ల మనోహర్ గారు. ఓకే, అవి బియ్యం కార్డులుగా ఇచ్చి మళ్ళీ అప్పుడు Jagan ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న కార్డులు అయితే కంటిన్యూ చేయరు కాబట్టి కొత్త కార్డులు ఇస్తారు. అంతకుముందు Chandrababu గారి హయాంలో నా ఎన్టీ రామారావు గారి పేరుతో ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చారు. అప్పుడు పసుపు రంగులో కార్డులు ఉండేవి. తర్వాత Jagan వచ్చిన తర్వాత మళ్ళీ ఇదిగో నేను చూపిస్తున్న కొత్త కార్డులు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కార్డులు అంటే విడదీసేశారు. ఇప్పుడు మళ్ళీ విడదీయాలి, దేనికి అది సెపరేట్గా ఇవ్వాలి అని చెప్తున్నారు. కాకపోతే ఆల్రెడీ ఉన్నాయి, కొత్తగా ఏమీ లేదు. కాకపోతే ఇందులో ఇంకొక అంశం కూడా రేజ్ చేశారు, పెన్షన్ కార్డు కూడా సెపరేట్గా ఇవ్వండి అనేది. Aarogyasri card, ration card, pension card దేనికి అది వేరేగా ఉంటుంది, బాగుంటుంది. వాస్తవానికి పెన్షన్ కార్డు అయితే లేదు నాకు తెలిసి. ఇప్పుడు పెన్షన్ కార్డు కూడా సెపరేట్గా ఎవరికి వాళ్ళు ఇచ్చేస్తే దేనికి ఎవరు అర్హులో ఆ కార్డు ఉంటేనే వాళ్ళకి ఆ పథకం వర్తిస్తుంది అనే రూల్ తీసుకొస్తారేమో. అది తీసుకొస్తే మరి ఎలా ఉంటుంది ప్రజాస్పందన అనేది చూడాలి. ఏదైనా కొత్త నిర్ణయం ఎంతగానే ఉంటుంది కాబట్టి, కాకపోతే ఇది కొత్త నిర్ణయం కాదు, ఇదైతే పాతదే అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఉంది. కాకపోతే మళ్ళీ ఇప్పుడు దానికి కొత్త రంగులద్ది కొత్త సొబగులతో మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం అయినా చేస్తారేమో చూడాలి.